హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు డీమార్ట్కి వెళ్ళాను అనమాట. అన్ని గ్రాసరీస్ అన్నీ తెచ్చుకున్నాను. కొంచెం ఇంట్లో సరుకులు అవన్నీ కూడా అయిపోయినాయి, అవొకటి. తర్వాత నెక్స్ట్ ఈ ప్లా ప్లాస్టిక్ ఐటమ్స్ ఇవన్నీ కూడా తీసుకొచ్చుకున్నాను. ఇవి గాజు గ్లాసులు ఇవన్నీ కూడా ఎన్ని తెచ్చినా పగిలిపోతూనే ఉంటాయి, అదేంటో తెలియదు, అర్థం కాదు. నెక్స్ట్ వచ్చేసి ఐస్ క్యూబ్స్, తర్వాత వగేరా వగేరా అన్నీ తీసుకొని వచ్చుకున్నాను. సాస్లని, తర్వాత ఇదేదో ఆఫర్లు పెట్టారు గరిటెలవి, అవి కూడా తీసుకుని చాలా రీజనబుల్గా ఉన్నాయి, పర్వాలేదు. ఈ బ్లూ బకెట్ వచ్చేసి డస్ట్బిన్ కని తీసుకున్నాను, చాలా తక్కువ పడింది, అందుకని డస్ట్బిన్ కని తీసుకున్నాను. తర్వాత నా ఐటమ్స్ అన్నీ కూడా సరుకులు, ఆయిల్, కందిపప్పు అన్నీ మొత్తం అన్నమాట. సాల్ట్ ప్యాకెట్, స్నాక్స్, మ్యాగీ ప్యాకెట్లు అన్నీ తీసుకున్నాను. ప్లాస్టిక్ డబ్బాలు ఎన్ని ఉన్నా మనకి ఇంట్లో సరిపోవు కదా, వెళ్ళినప్పుడల్లా ఒకటి. తర్వాత ఇవి గానిగ నూనె అనమాట. గానిగ నూనె కాదు, ఇది ఆవు నూనె, ఆవు నూనె తీసుకున్నాను. బెల్లం అయితే చాలా బాగుంది, వన్ ప్లస్ వన్ ఆఫర్. తర్వాత జింజర్ గార్లిక్ పేస్ట్, ఇది కూడా వన్ ప్లస్ వన్ ఆఫర్లో పెట్టారు. పర్వాలేదు, not bad, బాగానే ఉన్నాయి. ఇవన్నమాట నేను తెచ్చుకున్న సామాన్లన్నీ కూడాను. ఇవన్నీ ఇప్పుడు అన్నీ సర్దుకునేసరికి నా పని గోవింద. ఇవన్నీ మళ్ళీ అన్నీ సర్దుకోవాలి. ఏంటో తెచ్చుకోవడం ఒక పని ఎత్తు అయితే అన్నీ సర్దుకోవడం ఇంకొక పని. చాలా హార్డ్ వర్క్ అయిపోతుంది ఫ్రెండ్స్. స్నాక్స్ స్నాక్స్ కూడా తీసుకున్నాను. ఆవు నెయ్యి వాడతాను ఎక్కువగా నేను. తర్వాత ఈవినింగ్ టీ కాఫీ కానీ ఇట్లాంటి పల్లీలు అలా ఉంటే చాలా బాగుంటుంది. వేరుశనగ పల్లీలు చాలా బాగుంటాయి. చూసారుగా ఎన్నో తెచ్చుకున్నాను. ఇవి నాకు ఎర్లీ మార్నింగ్ నా స్నాక్స్కి చూడండి, సడన్గా మా వారు కాఫీ తెచ్చిచ్చారు, వేడి వేడి కాఫీ అనమాట. ఎమ్మీ ఎమ్మీ కదా. అలాగ కాఫీ తాగుతూ ఇంక అన్నీ సర్దుకోవాలి కదా. ఇది నేను వచ్చేసి మీషోలో తీసుకున్నాను, చాలా బాగుంది ఎగ్ ట్రే, చాలా చాలా బాగుంది. అన్ని ఎగ్స్ అన్నీ కూడా పెట్టేస్తున్నాను అనమాట. ఎగ్స్ అన్నీ పెట్టేశాను. తర్వాత ఈ బాక్సెస్ అన్నీ కూడా పనమ్మాయి చేత అన్నీ కడిగించేసుకున్నాను. ఇప్పుడు ఇవన్నీ తుడుచుకొని ఎండలో పెట్టేసుకొని దీనిలో అన్నీ సర్దుకోవాలి. చాలా చాలా బోల్డ్ పని మనకు. తర్వాత ఇప్పుడు నైట్కి నేను మ్యాగీ, చైనీస్ మ్యాగీ అని చేసుకో చేస్తున్నాను. చాలా చాలా బాగుంటుంది. దానికి కావాల్సిన ఐటమ్స్ అన్నమాట. వేడి వేడి మ్యాగీ చేస్తాను చూడండి, అద్దరిపోద్ది, మామూలుగా ఉండదు. దాని టేస్ట్ వచ్చేసి ఆసమ్, అద్దరిపోద్ది. యా, ఎమ్మీ ఎమ్మీ మ్యాగీ, వేడి వేడి మ్యాగీ అన్నమాట. అన్ని వెజిటబుల్స్ వేసుకొని చక్కగా కుమ్మేయడమే. నా వంటలు ఇవన్నీ నాకు ఇన్స్టాగ్రామ్లో చాలా ఫ్యాన్స్ ఉన్నారు. ఓ చూసారా ఎంత పొడి పొడిగా ఉందో. ఇలా డ్రై చేసి పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ఇప్పుడు బాగా మగ్గిపోయింది చూసారుగా, వేడి వేడిగా Maggi, delicious tasty tasty Maggi కుమ్మేద్దామా? Start. Yummy yummy Maggi. చూడండి మా పాప లైటింగ్ పెట్టడానికి ఎంత సతాయిచ్చిందో నన్ను, బాబోయ్ దేవుడా.
ఆ!
చాలా చాలా
అమ్మ
నువ్వు చేసేటప్పుడు నువ్వు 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 కాదు, నువ్వు చేసేటప్పటికి
చాలా చాలా టార్చర్ పెట్టేసింది నాకైతే, మటుకు తిన్నివ్వట్లేదు.
అప్పుడు ఇలా పెట్టుకో మమ్మీ, ముందు లైట్. ఇప్పుడు బాగుంది కదా,
చూడండి దొంగది
అప్పుడే బాగుంది.
ఇందాక చూడు, నువ్వే చూడు, ఇలా బాగుందా?
ఎలా చూస్తుందో, సతాయిస్తూనే ఉంది.
ఇలాగే బాగుంది చూడు. హా?
ఏదో ఒకటి.
అంత మొత్తం తినే పెట్టారు, జస్ట్ ఒక రెండు లైట్లు పెట్టి పెడతారు అంతే. మొత్తం తినేసి పెడతాం ఇక.
లైటింగ్ తక్కువ ఉంది, నా మొహాన్ని పడట్లా. ఇటు తిప్పు, అందరికీ తెలిసిపోద్ది. ఆ, పెట్టు, ఇంకా పెట్టు, ఇంకా పెట్టు, ఇంకా పెట్టు. ఆ. ఎలా
ఒక పని చేద్దాం. ఇది బాగుంది కదా? ఆ? ఇది ఆ? అదెందుకు చూపిస్తా, పిక్చర్ అనుకుంటారు.
పిచ్చోళ్ళకి వీడియోస్ వస్తాయి, నీకేం తెలుసు? నా మాట్లాడిచ్చావే చేతలాగా, నా మూతెట్టేవే
నువ్వు చూడు, ఇప్పుడు బాగుంది.
నీ బొంద.
ఇప్పుడు బాగాలేదా? నిజం చెప్పు.
ఫేస్ అసలు ఇది రాలే, షైనింగ్ రాలే.
ఇంత వచ్చినా రావట్లేదు.
చూడండి ఎలా సతాయిస్తుందంటే అలా స సతాయిస్తుంది మా చిన్నది.
చూడు, నేను పట్టుకుంటాను, నేను తిని వస్తుంది కదా ఇప్పుడు. చూడు, వస్తుంది ఇప్పుడు.
నేనేమో ఇప్పుడు డిన్నర్ కంప్లీట్ అయిపోయింది, చాలా చాలా బాగుందన్నమాట టేస్ట్.
ఆ, ఇప్పుడు వచ్చింది చూడు,
చూసారా. ఇప్పుడు నేను ఇంక
ఇప్పుడు వచ్చిందా లేదా నిజం చెప్పు.
నా వచ్చింది
వాకింగ్కి వెళ్ళాడు. తిన్న తర్వాత ఒక టెన్ మినిట్స్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఆగేసి ఒక హాఫ్ అన్ అవర్
ఆ, ఇందాక ఎవరో ఏదో అన్నారన్నావు కదా బిందు అమ్మాయి,
వాట్సాప్లో
దాకా నేను వాకింగ్ చేస్తాను
వాట్సాప్లో ఎవరన్నారు?
చూడలేదు, ఇంకా చూడాలి.
సల్లార్లో కింద పార్కింగ్లో.
ఏమన్నా చెప్పు.
హాయిగా అలాగ చెట్లను చూస్తూ మంచి గాలి పీలుస్తూ చక్కగా సల్లార్లో వాకింగ్
వాకింగ్ చేసేసి ఇప్పుడు కిందకి వెళ్ళి స్లీప్ అవడమే. Bye bye.
అప్పుడప్పుడు
చేస్తాను అనమాట. కాలువ వాసన కూడా వస్తుంది.
అవన్నీ పట్టించుకోను.
కనీసం అంటే ఒక టెన్ రౌండ్స్ అయినా ఇయర్ ఫోన్స్ పెట్టేసుకొని హ్యాపీగా సరదాగా అన్ని పాటలు పెట్టుకుంటూ ఆలోచించుకుంటూ అలా వెళ్ళేసి చూసారుగా మూన్ చూడండి ఎంత బాగుందో బాయ్ బాయ్ ఫ్రెండ్స్,
ఇయర్ ఫోన్స్ అలా చక్కగా అన్ని చుట్టుపక్కల అన్ని చూసుకుంటూ హ్యాపీగా ఎంజాయ్ చేసేస్తాను. మరి ఏం చేద్దాం? కదా.
తీయక ఆపే ఇంకా.
నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓకే మరి అయితే.
చూడ.